అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా మన టాపిక్ ఫ్యామిలీలో భార్యాభర్తలు అనేవాళ్ళు ముఖ్యంగా తమ ఎదిగిన పిల్లలకి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇంటర్మీడియట్, 10th, degree ఇలా చదువుకున్నటువంటి ముఖ్యమైన పిల్లల్ని హ్యాండిల్ చేయడం అనేది చాలా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ముఖ్యంగా ఇదివరకు రోజుల్లో లాగా అమ్మా నాన్న ఇంటి వాతావరణమే కాకుండా ఇప్పుడు కొత్తగా మొబైలు, ల్యాప్టాపు, టీవీ ఇలాంటివి ఇంట్రొడక్షన్స్ జరిగిపోయాయి కాబట్టి ఇలాంటి పిల్లల్ని, ఈ కాలం పిల్లల్ని హ్యాండిల్ చేయడం అనేది చాలా చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది ప్రతి ఇంటిలో కూడాను. సో నాకు చాలా పేరెంట్స్ చాలామంది వాళ్ళకున్నటువంటి సమస్యల్ని, నిజ జీవిత సమస్యల్ని వాళ్ళు ఏ విధంగా అయితే తెలియజేస్తూ ఉంటారో అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని వాటిని ఎలా సాల్వ్ చేయాలని వాటిని బేస్ చేసుకొని ఇక్కడ కొన్ని అనుభవాల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. దానికి సంబంధించినటువంటి ఎలాంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి పిల్లల పట్ల అనే విషయాన్ని ఇవాళ మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఇంటర్మీడియట్, డిగ్రీలో ఉన్నటువంటి పిల్లలు సహజంగా సెల్ ఫోన్లో ఎక్కువ ఉంటారు. ఇది ఒక సమస్య అయితే, రెండవ సమస్య ఫ్రెండ్స్తో పాటు బయటికి వెళ్ళాలనేది ఎక్కువగా అడుగుతూ ఉంటారు. అక్కడ సినిమాకి వెళ్ళాలను, ఇక్కడ పిక్నిక్కి వెళ్ళాలను, లేకపోతే మా ఫ్రెండ్ మ్యారేజ్ అను, ఇలా వీళ్ళు రకరకాలుగా అడుగుతూ ఉంటారనమాట. అయితే వీళ్ళని పంపాలా పంపకూడదా అనే విషయానికి వచ్చినట్లయితే ఆ వయసులో పిల్లలకి వెళ్ళొద్దు, రావద్దు, చెయ్యొద్దు, వద్దు, కాదు, కూడదు ఇలా నెగిటివ్గా నో అనేటటువంటిది వినిపిస్తే వాళ్ళు అస్సలు భరించలేరు. ఎందుకంటే వాళ్ళకి అప్పుడు రిలీజ్ అయ్యేటటువంటి హార్మోన్స్ ఇవన్నీ కూడా నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు, నేను ఇండివిజువల్గా ఉండాలి అని కోరుకోవడము, ఇలా రకరకాలుగా వాళ్ళ మనోస్ విధానాలు, మనోభావాలు ఉంటాయి. అలాగని చెప్పి వాళ్ళని మనము వదిలిపెట్టడానికి లేదు. మన సంస్కృతి సాంప్రదాయాలు ఎందుకు ఒక కుటుంబ వ్యవస్థలో వీటినన్నింటినీ బ్యాలెన్స్ చేసేటటువంటి విధానాలు మన పెద్దలు ఆల్రెడీ మనకి ఇచ్చి ఉన్నారు. వాటిని కొంచెం మనము గమనించుకుంటే మన పిల్లల్ని మనం ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. పిల్లలతో ఎక్కువ పేరెంట్స్ గడపడంగా ఉండాలి. అంటే కలిసి ఏ సాయంత్రాలు ఎక్కడికన్నా వెళ్ళడము. ఇదివరకు రోజుల్లో మనకి గుడులు, గోపురాలు, తీర్థాలు ఇవన్నీ పెట్టడంలో ఉద్దేశాలు కుటుంబాలు అలా వెళ్ళడము, అది ఒక పిక్నిక్ లాగా ఉండడము, ఒక ఆధ్యాత్మికంగాను ఉండడము, అన్నీ సమతుల్యంగా ఉండడము, ఒక సమాజంగాను ఉండడము, అన్నీ కూడాను ఒక సమత్వ స్థితిలో ఉండడానికి ఇలాంటివి ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మంచి దేవాలయ ప్రాంతాలు ఇవన్నీ కూడా మీరు చూసినట్లయితే అక్కడ నీళ్లు ఉంటాయి, ఒక నదీ ప్రవాహాల మధ్యలో ఉంటాయి. ఆ తర్వాత చుట్టుపక్కల కూడాను చాలా బ్యూటిఫుల్గా ఉన్నటువంటి ఏరియాస్లో ఉంటాయి. సో ఇక్కడ స్వామి కార్యము స్వకార్యము జరిగే విధంగా రూపొందించబడి ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా పిల్లలకి తల్లిదండ్రులు కలిసి ఫ్యామిలీ ట్రిప్స్ వేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది నెలలో 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి ఇలాంటివి అంచెలంచెలుగా రోజు, వారానికి ఇలా మనము డివైడ్ చేసుకోవాలి. రోజు అన్నప్పుడు పక్కనున్న గుడులు, గోపురాలు ఏదో ఒక చోటికి వెళ్ళి రావడం, లేదా మంచి ఫ్యామిలీస్తో కలిసి వెళ్ళి పిల్లలతో ఫ్యామిలీస్ కలిసి మాట్లాడడము, ఒక సత్సంగాలు అనేవి పెట్టేవారు మన వాళ్ళు. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళల్లో ఉన్నటువంటి మనోభావాలు వికసిస్తూ ఉంటాయి. ఒక లిమిటేషన్స్లో మగ్గిపోకుండా ఫ్రీ ఫ్లోగా ఉంటుంది, ఒక వాటర్ ఫ్లో లాగా ఉంటుంది. తర్వాత వీక్లీ వన్స్ పేరెంట్స్, ఇంకా ఫ్యామిలీ మెంబర్సు, రిలేటివ్స్ లేదా గ్రాండ్ పేరెంట్స్ వీళ్ళతో కూడా ప్లాన్ చేయొచ్చు, లేదా మీ ఫ్యామిలీ వరకైనా ప్లాన్ చేయొచ్చు. ఆ విధంగా పక్కన ఉన్నటువంటి ఏ మంచి నదీ ప్రవాహాలు ఉన్న ప్లేసెస్కో, లేదా ఒక సినిమాకి వెళ్ళడము, లేదా ఈ విధంగా కలిసి మీరు చేసే కలిసి ఏర్పాట్లు చేసుకునేవి చాలా చాలా వాళ్ళు మీతో పంచుకోవడం, మీరు వాళ్ళతో ఉండడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఇది పెద్ద వేదిక. తర్వాత ఇకపోతే ముఖ్యమైన విషయం, ఇలా చేస్తూ ఉన్నప్పుడు పిల్లలు మీతో పంచుకోవడం, మీతో వెళ్ళాలనుకోవడం ఇవన్నీ కామన్గా జరుగుతూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్తో ఎక్కడికన్నా వెళ్ళాలన్నా చేయాలన్నా వాళ్ళని పంపించడానికి సిద్ధపడండి. అయితే మాత్రం చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, పిల్లలకి పరిధి అనేది తెలియాలి. పరిధి అంటే మనం ఎన్ని జాగ్రత్తలు చెప్పి ఇలా ఉండాలి అలా ఉండాలని ఎన్ని చెప్పి పంపించినా వాళ్ళకి ఆ పరిధులు అనేవి వాళ్ళ వయసుకి తెలియదు. ఖచ్చితంగా తల్లిదండ్రులు ఒక మోనిటరింగ్ అనేది వాళ్ళని జాగ్రత్తతో వాళ్ళ ఆరోగ్యాల పట్ల, వాళ్ళ స్నేహాల పట్ల గమనించుకోవడం ఎంతో ఎంతో ముఖ్యమైన విషయం. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, తల్లిదండ్రులు కూడా వాళ్ళ స్నేహితులకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్లో వీళ్ళు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా పార్టిసిపేట్ చెయ్యాలి. ఉదాహరణకి పిల్లలు ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే, హోటల్కి ఇలాంటి వెళ్ళాలనుకుంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళతో పార్టిసిపేట్ చేయాలి. పిల్లలకి మా ఫ్రెండ్సే, మేమే ఉన్నారు, పెద్దవాళ్ళు వచ్చారు ఇలాంటి భావనలు రానియకూడదు. దాన్ని అక్కడికి వాళ్ళు మలిచి చెప్పాలి, మన సాంప్రదాయాల్లో ఉన్నటువంటి విలువల్ని చెప్పాలి. ఈ రకంగా ఎప్పుడు కంటికి రెప్పల్లాగా పిల్లల్ని గమనించుకుంటూ ముందుకెళ్ళాలి. ఇక్కడ పిల్లలు ఎంతసేపు తల్లిదండ్రులు మాతో ఉంటారు అలా ఇలా అనుకునేటటువంటి వ్యవహారం ఉన్నటువంటి శైలిని మెల్లమెల్లగా అలాంటి శైలి కరెక్ట్ కాదనే దాన్ని మన దేశ విధానాల్లో, మన సాంప్రదాయ విధానాలలో ఆ విషయాన్ని తెలియజేస్తూ ఉండాలి. ఉదాహరణకి ఇప్పుడు నెట్ఫ్లిక్స్లని లేకపోతే సోషల్ మీడియాలని అన్ని దేశాల్లో అన్ని విధాలుగా వీళ్ళు చూస్తూ ఉండడం వల్ల ఫ్రెండ్స్ అని, ఫ్రెండ్ సర్కిల్ అని, ఎంజాయ్ అని ఇలా అనుకుంటూ ఉంటారు. కానీ దాంట్లో వాస్తవికత ముందు ముందు వాళ్ళ అనుభవాల్లో నుంచే వాళ్ళకి అర్థమవుతాయి. అక్కడ నుంచి వాళ్ళు ఏదో ఊహా ప్రపంచాల్లో ఉంటూ దాన్ని నిజం చేసుకోవాలనే ప్రయత్నంలో వాళ్ళు శ్రమించేటటువంటి సమస్యల్లో కూరుకుపోయేటటువంటి విషయాలు ఎన్నో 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 వాళ్ళ చుట్టూ ఫిక్స్ అయిపోతాయి. దీనికి ముందు నుంచే పిల్లల్ని జాగృతపరుస్తూ జాగ్రత్తగా తల్లిదండ్రులు వాళ్ళని ఎప్పుడు ఉంటూ వాళ్ళ స్వేచ్ఛను గౌరవిస్తూ అదొక బ్యాలెన్స్డ్ విధానాల్లో నుంచి తీసుకెళ్ళాలి. అంతేకాని మా పిల్లాడో పాపను జిద్ది చేస్తున్నారు, మొండికేస్తున్నారని వాళ్ళని అలా పంపించేసేయడం ఫ్రెండ్స్తో ఒంటరిగా, లేదా ఇంకెక్కడికైనా పంపించేసేయడం, ఆ తర్వాత వచ్చిన తర్వాత పిల్లలలో వచ్చే మార్పుల్ని హ్యాండిల్ చేయడం అనేది దుర్లభం. It is highly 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 challenging విషయాలు. ఒకసారి అలవాటైన పిల్లలు మళ్ళీ మళ్ళీ అంటారు, అప్పుడు మీరు అసలు ఏమాత్రం ఏమీ చేయలేరు. కాబట్టి respected family members, especially husband and wife, మీరు తల్లిదండ్రుల స్థానంలో మీరిరువురు ఒకటిగా ఉండి పిల్లల్ని జాగృతిగా ఉండేది గమనించండి. అంతేగాని అమ్మ మంచిదైపోవాలని బిడ్డతో ఒక రకంగా, నాన్న మంచి వాళ్ళు అయిపోవాలని బిడ్డతో ఒక రకంగా, మీరిద్దరూ తెలుసుకోకుండా ఒకరితో ఒకరు ఉంటూ బిడ్డలతో వ్యవహరిస్తే థ్రెట్ మీకే ఉంటుంది. ఎందుకంటే మీరిద్దరు వేరుగా కనిపించే ఒక్కరే ఫ్యామిలీలో, అక్కడ జరిగే ఎటువంటి పరిణామాలకైనా మీరిద్దరూ ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించుకొని పిల్లల పట్ల ఇరువురు కలిసి జాగ్రత్తగా ఈ రకమైన విధానాలతో నడిపించండి. ముఖ్యంగా 3 విషయాలు: పిల్లల స్వేచ్ఛను ఇవ్వాలి. రెండవది, పిల్లలకు సత్సంబంధాలు, సత్సంఘాలు అని ఇదివరకు రోజుల్లో మనకు ఉండేవి. మంచి స్నేహాల్ని గమనించుకొని వాళ్ళని ఏర్పాటు చేయాలి. మూడవది, తల్లిదండ్రుల ఇన్వాల్వ్మెంట్ ప్రతి చోట స్నేహపూర్వకంగా ఉండాలి. అంతేకాని పిల్లలు మొండికేస్తున్నారని వాళ్ళని ఈ రోజుకే కదా అని వదిలిపెట్టడం లాంటివి మాత్రం చేయకూడదు. మరిన్ని కుటుంబంలో, ఫ్యామిలీలో ఉన్నటువంటి జాగ్రత్తగా ఉన్న అంశాల గురించి తిరిగి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Welcome to Family Founder Movement. It's learning hub of life concepts through the ancient techniques and modern methods. I'm GS LathaRaju. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకుని ఖచ్చితంగా మీ సర్కిల్కి తెలియచేయండి. Thank you.